ఇంకా చిత్ర ఫోన్ చేసి చెప్తా ఉంటుంది మనోహరికి, బాగి బయలుదేరిపోయింది అని చెప్పి. నువ్వు కావాలని చెప్పావు కదా అంటే, కాదు నా టంగ్ స్లిప్ అయి చెప్పాను అనుకుని అంటూ ఉంటుంది చిత్ర. ఇంకా మనోహరి తిడతా ఉంటుంది, నీకు ఒక పని అప్పు చెప్పాను అది కూడా చేయలేదు అని చెప్పి. ఇంకా చిత్ర ఇలా అంటా ఉంటుంది, ఇంకోసారి కానీ నువ్వు నన్ను ఇలా అన్నావంటే నేను ఊరుకొని మనోహరి, మా ఇంట్లో ఉండి నన్నే అంటావా అని చెప్పి తిరిగేసి అంటా ఉంటుంది చిత్ర. ఇంకా మనోహరి అనుకుంటా ఉంటుంది, ముందు ఆరు సంగతి చూడండి, తర్వాత నీ సంగతి చూస్తాను చిత్ర అని చెప్పి అనుకొని. ఇంకా ఆలోపే మనోహరి పరిగెట్టుకుంటూ వెళ్ళి రణవీర్కి, అక్కడ ఉన్న సంబాకి, లాయర్కి వీళ్ళందరికీ చెప్తా ఉంటుంది, వాళ్ళు వచ్చేస్తున్నారు మీరు త్వరగా దాక్కోండి అని చెప్పి. ఇంకా సంబా ఇలా అంటూ ఉంటుంది, 5 నిమిషాలు ఆగు, ఈ చిలకలో బంధించేస్తాను ఈ ఆత్మని అని చెప్పి అంటూ ఉంటుంది. మీకు తెలియట్లేదు, అవకాశం ఎప్పుడైనా వస్తుంది, ఇప్పుడు వాళ్ళకి మనం దొరికిపోయామంటే మొత్తం ప్లాన్ అంతా ఇదే అయిపోతుంది, ముందు అర్జెంటుగా దాక్కోండి అన్న వెంటనే ఇంకా అక్కడ కార్ హారన్ సౌండ్ వినిపిస్తూ ఉంటుంది. ఇంకా గేట్లు తెరుచుకుంటా ఉన్న లోపు వీళ్ళందరూ దాక్కుంటూ ఉంటారు చెట్లు వెనకాలకి వెళ్ళిపోయి. అప్పుడే ఇంకా అమర్ రాథోడ్ వస్తూ ఉంటారు. ఇవేంటి వీళ్ళిద్దరు వచ్చారని చెప్పి అనుకుంటూ ఉంటుంది. దూరం నుంచి చూస్తూ మనోహరి పరిగెట్టుకుని ఇంట్లోకి వెళ్ళిపోయి ఇంకా వెనకాలే ఆటోలో మన బాగి కూడా వచ్చి ఇంకా అడుగుతూ ఉంటుంది, మీరేంటండి ఆఫీస్కి వెళ్ళకుండా ఎలా వచ్చారు అని చెప్పి అంటూ ఉంటుంది బాగి. అంటే ఏదో జరుగుతుందేమో ఒక కీడు శంకిస్తుందని చెప్పి వచ్చేసామంటే, నాకు కూడా ఏదో ఇంటి దగ్గర జరుగుతుందని చెప్పి నేను వచ్చేసానండి అనుకొని అంటూ ఉంటుంది. అమ్మని ఇలా అడుగుతూ ఉంటాను, నువ్వు ఎందుకు అప్పుడే వచ్చావు షాపింగ్ మాల్ నుంచి అంటే, ఏమో తెలియదండి ఏదో జరుగుతుందంటే అనిపించి వచ్చానండి అని చెప్పి. ఇంకా అమర్ ఇలా చెప్తా ఉంటాడు, అంజలి కూడా ఇలాగే అనిపించింది, ఫోన్ చేసి నేను ఇంటికి వచ్చేస్తాను ఏదో జరుగుతుంది నాకు మనసు బాగాలేదు అని చెప్పేసి అని, అందుకని చెప్పి నేను కూడా వచ్చేసాను ఆఫీస్కి వెళ్ళకుండా అని చెప్పి అంటూ ఉంటాడు ఇంకా అమర్ కూడాను. ఇంకా మనోహరి ఏమి తెలియనట్టు లోపలికి వెళ్ళిపోయి బుక్స్ చదువుకుంటూ ఉంటుంది. ఇంకా బాగా వచ్చి చెప్తుంది, నువ్వెందుకు నన్ను మాల్కి పంపించావో నాకు తెలియదు, కానీ నువ్వేదో ప్లాన్ చేసావని మాత్రం తెలుసు, అది కానీ ఏదో కానీ తెలుసు, కానీ నీ సంగతి చెప్తాను మను అని చెప్పి ఇస్తూ ఉంటుంది. అలాగే ఆ సరస్వతి వార్డెన్ కూడాను ఎందుకు వచ్చారో నాకు తెలియదు, నీ గురించి ఏం చెప్దాం అనుకున్నా వచ్చారో కూడా తెలియదు, ఒకసారి నీ విషయాలన్నీ తెలియని అప్పుడు నీ సంగతి చూస్తున్నాను అంటే వెళ్ళి చూసుకుందాంలే అనుకుని మనోహరి అంటూ ఉంటుంది, నువ్వేం చేయలేవు నన్ను అని చెప్పి. ఇంకా తీరా చూస్తే అమర్ కూడా కూర్చొని హాల్లోనే ఏదో ఆలోచిస్తూ కూర్చొని పోతారు. అప్పుడే పిల్లలు స్కూల్ నుంచి వచ్చేస్తారు. వచ్చిన వెంటనే ఇంకా అంజలి గురించి చెప్తా ఉంటారు. వచ్చి ఇలా సాడ్గా వాళ్ళ నాన్న దగ్గర ఏమైంది నాన్న అంత బాగానే ఉందా అంటే, అంత బాగానే ఉంది అంజలి, నువ్వు ఎందుకు టెన్షన్ పడుతున్నావు అంటే, ఇంకా అమ్ము ఆనంద్ వీళ్ళందరూ చెప్తా ఉంటారు, అంజలి ప్రతిసారి ప్రతి బెల్ కొట్టిన వెంటనే మా రూమ్లోకి వచ్చి అందరినీ చూసుకొని వెళ్ళింది, ఏదో జరిగిపోతున్నట్టు తెగ టెన్షన్ పడిపోయింది నాన్న అనుకొని చెప్తా ఉంటారు. చెప్తా ఉంటే ఇంకా అంజలిని ఏం జరగలేదు అందరూ బాగానే ఉన్నాం కదా అని చెప్పి అన్న వెంటనే ఇంకా బాగా చెప్తాడు అమర్, లోపలికి తీసుకువెళ్ళి పిల్లల్ని, చాలా టెన్షన్ పడుతుంది అంజలి అనుకొని ఇంకా పిల్లల్ని లోపలికి తీసుకుని వెళ్ళిపోతుంది బాగి అయితే వాళ్ళని టిఫిన్ అది పెట్టడానికి. ఇంక ఇక్కడ చూస్తే ఇదంతా ఏదో జరుగుతుందని చెప్పి అమర్ కూడా తెలుస్తూ ఉంటుంది, కానీ ఏం జరుగుతుందో తెలియదు. ఇంకా మనోహర్ అయితే లోపల నుంచి అనుకుంటూ ఉంటుంది, మీకు ఏం జరిగిందో తెలియదు, ఆరు గురించి అది జరిగిందని కూడా మీకు తెలియదు చూడండి అనుకుని తెగ ఆనందపడిపోతూ ఉంటుంది. వాళ్ళ గురించి ఏం తెలియదు కదా ఇంకా ఏం చేశారో ఆరుకి అని చెప్పి. ఇంకా అమర్ అయితే మాత్రం బాగీకి చెప్పి పిల్లల్ని చూసుకోమని చెప్పి ఇంకా ఆరు ఫోటో ఉన్న రూమ్లోకి వెళ్ళిపోయి ఆలోచిస్తూ ఉంటాడు ఏం జరిగింది అని చెప్పి. ఇంకా ఆరుకి ఏదో జరిగిందని తెలుసు కానీ ఏం జరిగిందో తెలియట్లేదని చెప్పి తెగ బాధపడిపోతూ ఉంటాడు. ఇంకా ఆరు ఆత్మ కూడా అక్కడ చిత్రగుప్తుని అడుగుతూ ఉంటాడు, కొంచెం హెల్ప్ చేయండి అంటే, నువ్వు మీ హెల్ప్ చేసావంటే కనుక నువ్వు కంపల్సరీగా అక్కడికి మేము నీకు కానీ సాయం చేసావంటే నువ్వు యమపూర్కి బయలుదేరి రావాలి అంతే అని చెప్పి చెప్పను అంటే ఇంకా ఆరు సైలెంట్ అయిపోద్ది. Thank you friends for watching my videos. Please subscribe.